రైట్ సార్, అన్ని నియోజకవర్గాల కంటే పిఠాపురం నియోజకవర్గం ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. సో అక్కడ పవన్ కళ్యాణ్ గారిది వన్ సైడ్ వార్ అని అనేస్తున్నారు అక్కడ జనాలు. మరి మీరేమంటారు, వన్ సైడ్ వారేనా?
ఎవరిది వన్ సైడ్ వారు కాదు అక్కడ రాష్ట్రంలో. ఇప్పుడు వన్ సైడ్ వారైతే ఆయన ఎందుకు చెప్తున్నాడు, లక్ష రూపాయలైనా పెట్టి మంచి ఒక్కొక్క ఓటుకి లక్ష రూపాయలు పెట్టి నన్ను ఓడిస్తానికి ట్రై చేస్తున్నారు. ఎలక్షన్ అన్నాక ఓడిస్తానికి ట్రై చేయరా? ట్రై చేస్తున్నారు ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ నేను కంటెస్ట్ చేసేది మీ మీద, మిమ్మల్ని ఓడిస్తానికే కదా. నేను లక్ష పెట్టానా కోటి పెట్టానా మీకెందుకు? నిన్ను ఓడిస్తున్నారా లేదా? ఓడిస్తున్నారంటే నువ్వు దానికి ఏదో చేస్తావు, వేరే రకమైంది ఏదో చేసుకుంటావు, అంతే తప్ప మనం చెప్తున్నామంటే ఆయన అది చెప్పారంటే వన్ సైడ్ వారు అయ్యి ఉండకపోవచ్చుగా. మీరు చెప్పేది నిజమైతే వన్ సైడ్ వారు అయితే ఆయన చాలా హ్యాపీ హ్యాపీగా ఇంట్లో పడుకోవచ్చు కదా. నాలుగు రోజుల నుంచి అక్కడే తిరుగుతున్నాడు ఆయన. సో ఆ జరుగుతున్న ప్రక్రియ ప్రకారం అయితే నాకు వన్ సైడ్ వారు అనిపించట్లా.
పోటాపోటీ మంచిగానే గట్టిగానే ఉందంటారు.
ఉండే ఉంటుంది, ఉండకపోతే ఆయన అంత ఇప్పుడు ఆయన ఎందుకు అక్కడే ఇదేస్తారు, తిష్ట వేసి ఎందుకు కూర్చుంటారు ఈ రెండు మూడు రోజుల నుంచి?
ఎందుకంటే పిఠా
ఆయన ఎందుకు లక్ష రూపాయలు మనిషికి పెడుతున్నారని సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నారు? ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు?
సో ఆయన అన్న మాటలు ఏంటంటే పిఠాపురాన్ని ఒక స్మార్ట్ సిటీగా నేను మారుస్తాను అని ఆయన అన్న మాటలకి మేము ప్రజ
అంటే మోడీ గారు చాలా స్మార్ట్ సిటీలు చేశారు దేశంలో, ఏదైనా అయినా ఒకటి కూడా అవ్వలేదు కదా ఇంతవరకు. అట్లా ఆయన కూడా చేస్తారు. ఎలక్షన్లకి ముందు అందరూ చెప్తారు అది స్మార్ట్ చేస్తాం, ఇది స్మార్ట్ చేస్తాం అని. ఏదైనా అయితే అవుతుంది, డెవలప్మెంట్లు ఉంటాయి. ఇప్పుడు రేపు ఆ కోస్టల్ కారిడార్ వచ్చినప్పుడు ఏమన్నా అది కోస్టల్లో ఉంటే అది కూడా అవుతుంది, ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఆ కారిడార్ అవుతుందేమో మనకు తెలియదు. కారిడార్ వచ్చినప్పుడు దాంతోపాటు బిజినెస్ ఇండస్ట్రీస్ రావచ్చు, ఏదైనా రావచ్చు కదా. డెవలప్మెంట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎవరు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఉంటుంది డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్లో పిఠాపురం కూడా బాగుపడవచ్చు, ఇంకో పురం కూడా బాగుపడవచ్చు.
సో ఆ ఎన్నికలు అయ్యి కౌంటింగ్ వచ్చే వరకు కూడా మనం ఏం చెప్పలేము, అదే అంటారు సార్.
ఏం చెప్పలేము మనం, ఏం చెప్తాం మనం, ఏం చెప్తాం? ఇప్పుడు మనమే చెప్పేదంటే మనమే కంటెస్ట్ చేస్తాం కదమ్మా. ఇంత చిటికేసి మనతో వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారంటే మనం కూడా గెలుస్తామని ట్రై చేసేయచ్చు కదా. సో అదేం కాదు. అండ్ ప్రజల నాడి అంత ఈజీగా గుర్తు పెట్టుకోవటం, మనం ఇక్కడ కూర్చుని మీటింగ్ చెప్పినంత లోపల వాళ్ళు మారిపోరు, వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పారు ఇందాక పిఠాపురం అన్నారు. పిఠాపురంలో వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుస్తుంది, లోకల్గా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అది ఎవరు చేస్తారు అనేది నమ్మితే, ఇప్పుడు గీత గారిని నమ్మితే గీత గారికి వేస్తారు, లేదా పవన్ కళ్యాణ్ గారు వచ్చి చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తారు. బట్ పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన్ని ఎట్లాగన్నా గెలిపించాలని ఒక వర్గం దాన్ని పోటీ పడుతుంది, ప్లస్ ఆయన ఫ్యాన్స్ పడుతున్నారు కాబట్టి సో మనకి కనపడటానికి డెఫినెట్గా కొంచెం ఈజీగా కనపడతా ఉంటుంది. బట్ అటు గీత గారిది కూడా తక్కువ కదా కదా ఆవిడకు ఉండేది ఆవిడకు ఉంది, ఆవిడకి మంచి పేరు ఉంది ఆ ఏరియాలో, ఆవిడ కూడా అదే సామాజిక వర్గం. సో అంత ఈజీగా మొత్తం సామాజిక వర్గం అంతా ఇటు తిరిగేసి పవన్ కళ్యాణ్ గారికి చేస్తుంది అనుకుంటానికి లేదు. సో ఆవిడ last five ten five years నుంచి అక్కడే ఉన్నారు, అంతకుముందు ఎమ్మెల్యే చేశారు. సో ఆవిడకుండే చుట్టరికాలు కానీ లేకపోతే ఆవిడకుండే ఇది కానీ ఉన్నాయి. సో అంత ఈజీగా గెలుస్తారని అయితే నేను అనుకోను.
సో అందులో ఆయన ఆరోగ్యం బాగోపోయినా ప్రచారాలు చేస్తున్నారని మనం విన్నాము ఈ మధ్య.
అంటే దుమ్ము ధూళిలో తిరుగుతున్నారు కదా జనాలు.
Right sir. So ఆ టైం వరకు వచ్చే వరకు ఎవరు వస్తారు ఎవరు ఓడిపోతారనేది తెలియదు మనకి, నిజంగానే ప్రశ్నార్థకం. సో మరో టాపిక్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం sir. Thank you so much for your valuable time. So guys, మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.